డీటెయిల్స్ లోకి వెళితే ఆర్టీసీ సమ్మెపై cmrevanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఉంటే ప్రభుత్వంతో చర్చించాలని అన్నారు. ఆర్టీసీ కార్మికులు సమ్మె ఆలోచన చేయడం సరికాదని అన్నారు.
ఫైనాన్స్ సెక్రటరీని అందరినీ మీ దగ్గర కూర్చోబెడతా, వచ్చే ఆదాయం మొత్తం మీ చేతిలో పెడతా. ఏదాపమంటారో ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుర్రి. అనా పైసా కూడా నేను ఇంటికి తీసుకెళ్ళను, ఒక్క పైసా కూడా అవినీతికి పాల్పడను, నేను మీకు మాట ఇస్తున్నా. మీరే చెప్పండి, మీరే ఒక అడ్వైజరీ బోర్డు పెట్టుకోండి, మీరే సూచన చేయండి. ఇప్పుడిప్పుడే పట్టాలెక్కుతున్న ప్రభుత్వాన్ని మళ్ళీ సమ్మెల పేరు మీద ఇతర కారణాల చేత ఏదైనా మనం అనుకోని తప్పు జరిగితే ఇక మళ్ళీ పునరుద్ధరించడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఉన్నాయి. మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు ప్రణాళికల కోసం మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం 18,500 కోట్ల రూపాయలు. ఈ 18,500 కోట్ల రూపాయలు మీ చేతుల్నే పెడతా. బ్యాంకులకు కట్టే బ్యాంకులకు కట్టుండి, నా ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాలు వాళ్ళకి ఇయ్యండి, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇయ్యండి, మిగతాది ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుండ్రి. ఇవాళ ఎవడో కూడా వచ్చి చెప్తాడు, జర మంచిగా ఉన్నాం, బాగానే ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, కనీసం మొదటి తారీఖు కాకపోతే 6 తారీఖు నాన్న జీతాలు వస్తున్నాయి. తెలంగాణ గొప్పగా పరిపాలించిన అన్నాడు, 10 ఏళ్ళనే అన్నాడు, మొదటి తారీఖు నా జీతాలు ఇచ్చిండు. ఆ సోదరులారా, ప్రభుత్వ ఉద్యోగస్తులను గుండె మీద చేసుకొని చెప్పమను. మీరు సమ్మె పోటు ఏమన్నా ఇచ్చిండ్రంటే ఇది రాష్ట్రానికి నష్టం.
ప్రపంచ కార్మికులకు, శ్రామిక జీవులకు మంత్రి పొన్నం ప్రభాకర్ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. 19వ శతాబ్దంలో కార్మికుల హక్కుల కోసం పోరాడిన వారి జ్ఞాపకంగా మేడే జరుపుకుంటున్నామని వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గిగ్ వర్కర్స్ చట్టాన్ని తీసుకువస్తుందని, వారికి అండగా ఉంటుందని అన్నారు. మేడే కార్మికుల హక్కులను గుర్తిస్తూ ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని అన్నారు.
కార్మిక వర్గానికి, శ్రామిక వర్గానికి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ముఖ్యంగా నా కుటుంబ సభ్యులైన ఆర్టీసీ సంస్థలో పనిచేస్తున్న డ్రైవర్లు, కాంట్రాక్టర్లు, శ్రామిక జీవులందరికీ కూడా హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు. అంతేకాక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో గిగ్ వర్కర్స్ తెచ్చే చట్టానికి సంబంధించినటువంటి ఇతర అన్ని రకాల కార్మిక వర్గానికి నా హృదయపూర్వకంగా మేడే శుభాకాంక్షలు. ఈ మేడే కార్మిక హక్కులను గుర్తిస్తూ ప్రభుత్వాలు కార్మికులకు రక్షణగా నిలిచేటువంటి ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం కార్మికుల హక్కులకు రక్షణగా ఉంటుందనేటువంటి మాట మనవి చేస్తూ అందరికీ కార్మిక వర్గానికి మరొక్కసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్.
కేంద్ర ప్రభుత్వం కులగణనపై ప్రకటన చేయడంతో తెలంగాణ సర్కార్ సంబరాలు చేసుకుంటుంది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ ను మంత్రి పొన్నం, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, ఎంపీలు, మాజీ ఎంపీలు కలిసి అభినందించారు. కులగణనకు కేంద్ర కేబినెట్ ఆమోదించిన సందర్భంగా ముఖ్యమంత్రిని శాల్వాతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు.
పంట వ్యర్థాలను తగలబెట్టడంతో నేల ఆరోగ్యం క్షీణించడమే కాకుండా పంటల ఆరోగ్యం కూడా దెబ్బతింటుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఎరువులు, పురుగుల మందుల వాడకం పెరుగుతున్నందుకు వాటిని తగ్గించడంతో పాటు పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేయడం ద్వారా సహజ వనరుల పరిరక్షణ జరుగుతుందని వివరించారు. ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు రైతులు పంట వ్యర్థాల నుంచి ఆదాయం పొందవచ్చునని కూడా తెలిపారు. హైదరాబాద్లో దక్షిణాఫ్రికాకు చెందిన బయోవేస్ట్ ఎనర్జీ సంస్థ, రాష్ట్రానికి చెందిన స్పాస్టెక్ ఇంజనీరింగ్, ఎకోమాక్స్ ఎనర్జీ సంస్థల మధ్య పంట వ్యర్థాల నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేసే ప్రాజెక్టుపై ఒప్పందం జరిగింది. కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, దక్షిణాఫ్రికా కాన్సులేట్ జనరల్ గిడెన్ లిబెన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
భూమి వల్ల మన రైతు బతుకుతాడు. రైతు వల్ల ఈ సహజ వనరులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కొరత ఏర్పడుతున్నాయి. ఆయిల్ దొరకట్లేదు, గ్యాస్ దొరకట్లేదు. ప్రకృతి మీద ఆధారపడాల్సినటువంటి ఇటువంటి వాటిని మనం తయారు చేసుకుంటే మన సమాజానికి మేలు అవుతుంది. తద్వారా మన రైతుని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఈ ఇన్నోవేషన్ వల్ల స్థానికంగా కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, దానివల్ల కొంతమంది జీవితాలు కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ఇటువంటి ఇన్నోవేషన్కి పూనుకున్నటువంటి ఋత్విక్ రావు గారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరంగా సౌత్ ఆఫ్రికా, అదేవిధంగా ఇప్పుడు ఇండియా కొలాబరేషన్ తోటి చేసుకున్నటువంటి ఒప్పందాలకి తెలంగాణ ప్రభుత్వ పరంగా ఏ సహాయ సహకారాలు కావాలన్నా మా వ్యవసాయ శాఖ మీకు అందుబాటులో ఉండటమే కాకుండా రఘునందన్ గారు మీకు కావలసినటువంటి అన్ని సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
We are happy to announce joint venture collaboration between BioWest and Spantech Engineers. BioWest ఒక టెక్నాలజీ బేస్డ్ కంపెనీ సౌత్ ఆఫ్రికాలో. They have done extensive research to enhance the production of biogas. And వాళ్ళ చాలా ఇన్నోవేటివ్ మెథడ్స్ ఉన్నాయి దాంట్లో. ఆ ఇన్నోవేషన్ మెథడ్స్లో మన ట్రెడిషనల్గా ఉన్న ఏదైతే డైజెస్టర్స్, సివిల్ కన్స్ట్రక్షన్ అన్ని చేసేవన్నీ దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసి బయో రియాక్టర్స్లోకి కన్వర్ట్ చేసి మన ఏదైతే project time lines 18 months to 24 months ఉండవలసింది దాన్ని షార్టన్ చేసి 4 to 6 మంత్స్లో ఎగ్జిక్యూట్ చేయగలరు. దాని నుంచి మనకి గ్యాస్ ప్రొడక్షన్ కూడా చాలా ఎన్హాన్స్ అయ్యి వస్తుంది and the cost of production కూడా దానివల్ల తగ్గుతుంది, ఎందుకంటే project time lines. Spantech Engineers will be their global manufacturing partners. ఇండియాలో మన ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి స్పాంటెక్ ఒక గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్ట్నర్గా బయోవెస్ట్తో అనౌన్స్ చేస్తున్నాం.
We are here to celebrate a joint venture between ourselves and Spantek. In very brief, Biovest is a biogas technology company that's developed a third generation technology that converts biomaterial as agricultural waste, straw, leftovers or napier grass into very high quality biogas. And Spantek is a company that specializes in cleaning biogas into a usable high quality CBG that you can use as alternative for fuels.
ప్రపంచ కార్మికులకు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ శుభాకాంక్షలు తెలిపారు. మేడే సందర్భంగా మొండా మార్కెట్ డివిజన్లో తలసాని జెండా ఎగరవేశారు. కార్మికుల కష్టాన్ని గుర్తు చేసి వారిని ప్రశంసించారు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కార్మికులే అని ఎమ్మెల్సీ కవిత అన్నారు. జర్నలిస్టులు, కవులు కూడా కార్మికులే అని అన్నారు. ప్రభుత్వాలు సులభంగా కార్మికుల శ్రమని దోచుకునేలా చట్టాలు చేశారని గుర్తు చేశారు. మే 20న జరిగే సమ్మెలో జాగృతి తరపున కార్మికులందరూ పాల్గొనాలని కవిత అన్నారు. రేపటి తెలంగాణలో భూమి ఉన్నా లేకున్నా కార్మికుడిగా ప్రభుత్వాలు గుర్తించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ మరొక తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేయాలని కవిత పిలుపునిచ్చారు. సాధించుకోవాల్సిన హక్కుల కోసం పోరాటం చెయ్యాలి కానీ వదిలిపెట్టొద్దని అన్నారు.
పాలసీలు చేసేటోళ్ళు ఉన్నాం. మాకైతే రాత్రి పొగలు పండగ పబ్బము ఏది కూడా ఉండదు, అంతటా పనిచేస్తూనే ఉండాలి. కాబట్టి పని చేసేటటువంటి 10 మందికి సహాయం చేసేటటువంటి ప్రతి ఒక్కలం కూడా కార్మికులమే అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. సులభంగా కార్మికుల శ్రమను దోచుకోవడానికే ఆ చట్టాలను తయారు చేసి, కాబట్టి ఆ చట్టాలు పోయేంత వరకు, కార్మికులకు ఫ్రెండ్లీగా ఉండే చట్టాలు వచ్చేంత వరకు కూడా మనందరం పోరాటం చేయాలి. మే 20 తారీఖున జరిగేటటువంటి దానికి కూడా సమ్మె దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకు కూడా మనందరం కూడా సహకారం అందించాలి. జాగృతి నాయకులు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటారని కూడా కార్మికులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రేపటి తెలంగాణలో నీకు భూమి ఉన్నా లేకున్నా, నువ్వు కార్మికుడు అయినా ఉద్యోగివైనా నిన్ను ప్రభుత్వం అట్లా ఆదుకోవాలి. ఆ దిశగా మన ప్రయాణం జరగాలి. అంటే భౌగోళిక తెలంగాణ మనం తెచ్చుకున్నాం, ఇంకా కూడా సకల జనులకు సబ్బండ వర్గాలకు న్యాయం జరిగేటటువంటి సామాజిక తెలంగాణ మనం సాధించుకోలేకపోయినాం. మన
Hyderabad, it's not a place, it's an emotion అన్నట్లు ఉంటుంది. హైదరాబాద్ పేరు వినగానే ఒక గర్వంతో కూడిన మనశ్శాంతి కలుగుతుంది. భాగ్యనగరం ఎలాంటి వారికైనా బ్రతుకునిస్తుంది, భోగ భాగ్యాలు కలిగిస్తుంది. నగరాన్ని నమ్ముకొని వచ్చిన వారు కంటి నిండా కునుకు తీస్తారు. ఇది మహానగరానికి ఉన్న పవర్, ముత్యాల నగరానికి ఉన్న మహత్యం.
దేశంలో ప్రధాన నగరాల్లో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైతే హైదరాబాద్లో మాత్రం సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటుంది. రియల్ రంగానికి మరింత ప్రాధాన్యత పెరిగింది. ఇక ఇళ్ల గిరాకీ సంగతి చెప్పనక్కర్లేదు. ఎప్పుడు సరే మరి రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా ఉండబోతుందో చూద్దాం. రియల్ ఎస్టేట్ భూమ్ అంటే నగరానికి ఒకవైపే ఉంటుంది. మామూలుగా అయితే ఒకప్పుడు మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి అంటూ హైదరాబాద్లో ఒకవైపు కనిపించేది డిమాండ్. గతేడాది లెక్కలు తీస్తే మాత్రం అందుకు డిఫరెంట్గా ఉంటుంది. నగరానికి నాలుగు వైపులా ఫుల్ డిమాండ్ పెరిగింది. సిటీలోనే కాదు పరిసర ప్రాంతాల్లోనూ ఇదే రకమైన గిరాకీ కనిపిస్తోంది. అలా కొత్త ప్రాజెక్టులు లాంచ్ చేయడమే ఆలస్యం, ఇలా ఎగరేసుకుపోతున్నారు కొనుగోలుదారులు. దీనికి తోడు చుట్టూ ఉన్న వాతావరణం కూడా భాగ్యనగరాన్ని మరింత ప్రత్యేకంగా నింపుతుంది. హైదరాబాద్లో ఇల్లుండాలి అనుకునే వాళ్ల సంఖ్య కూడా పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల మధ్య ఎక్కువ డిమాండ్ వినిపిస్తుంది. గతేడాది హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగానికి ఈ లెవెల్ డిమాండ్ రావడానికి రకరకాల కారణాలు వినిపించాయి. కోవిడ్ కారణంగా సొంతింటి కలను నెరవేర్చుకోవాలని జనాలు భావించడం, ఇళ్ల ధరలు కొద్దిగా తగ్గడం, రుణాలపై వడ్డీ రేట్లు తగ్గడం కూడా గిరాకీ పెరగడానికి కారణంగా కనిపిస్తోంది. స్టాంప్ డ్యూటీలు తగ్గించడంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం లాంటి చర్యల వల్ల కూడా కోవిడ్ కన్నా ముందున్న పరిస్థితులు ఈ రంగంలో నెలకొన్నాయని నిపుణులు అంటున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు కూడా ఈ లెవెల్ డిమాండ్ పెరగడానికి కారణమైందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ విధానాలు దేశంలోని అన్ని నగరాలు వర్తించినా హైదరాబాద్లోనే డిమాండ్ ఎక్కువగా కనిపిస్తోంది. విశ్వవ్యాప్త నగరంగా హైదరాబాద్ పేరు సాధిస్తోంది. ఏటా ఎన్నో సర్వేలు, ర్యాంకింగ్స్ లో ముందు వరుసలో ఉన్న హైదరాబాద్ ఎప్పటికప్పుడు తన ప్రత్యేకతను చాటుతూనే ఉంది. ఇప్పటికే సేఫెస్ట్ జాబితాల్లోనూ చేరింది. 34 అత్యుత్తమ నగరాల్లో హైదరాబాద్ నెంబర్ 1 గా నిలిచింది. దీంతో దేశంలో మరెన్నో గొప్ప నగరాలు ఉన్నా వాటికి లేని డిమాండ్ హైదరాబాద్కు పెరుగుతోంది. భారత్లో నిలకడగా ఉపాధి కల్పించే నగరంగా అగ్రస్థానంలో నిలిచిందంటే దాని వెనుక కారణం కూడా ఇదే. ఉపాధి, ఉద్యోగపరంగా అందరినీ అక్కున చేర్చుకుంటూ ఉండడంతో భాగ్యనగరంలో సెటిల్ అయ్యేందుకు అందరూ ఆసక్తి చూపుతున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఇళ్లు కూడా ఈ స్థాయి డిమాండ్ ఏర్పడుతోంది. ఇక హైదరాబాద్ లో కొత్తగా చేరే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. అన్ని సంస్కృతులకు ప్రాధాన్యత ఇవ్వడమే దీనికి ప్రధాన కారణం. దఖన్ పీఠభూమి కావడంతో చల్లని వాతావరణం, ప్రకృతి విపత్తుల తాకిడి చాలా తక్కువ, నేరాల రేటు అంతంతే. ఆధునిక జీవన శైలి, IT hub, బహుళజాతి సంస్థలకు చిరునామాతో భాగ్యనగరం ఇతర ప్రాంతాల ప్రజలను ఇట్టే ఆకట్టుకుంటోంది. తక్కువ ధరకు సాఫ్ట్వేర్ నిపుణులు, మానవ వనరులు పుష్కలంగా అందుబాటులో ఉండడంతో స్టార్టప్స్ రాకకు పాటుపడుతున్నాయి. ఇవే కాకుండా లైఫ్ స్టైల్ కు తగ్గట్టుగా వినోద, రవాణా సౌకర్యాలు కలిగి ఉండడం కూడా హైదరాబాద్ కు ప్లస్ పాయింట్ గా మారింది. హైదరాబాద్లో లివింగ్ కాస్ట్ తక్కువ, అందుబాటు ధరల్లోనే అద్దె ఇళ్లు దొరుకుతాయి. బడ్జెట్ కి తగినట్లుగా ఇల్లు కొనుక్కోవడానికి ఆసక్తి చూపుతారు. ఉద్యోగం చేసుకోగా అంతో ఇంతో పొదుపు చేసుకోవచ్చునని భావిస్తున్న జనం భాగ్యనగరానికి చేరుకొని ఇళ్ల కొనుగోలుపై దృష్టి పెడుతున్నారు. దీనికి తోడు సిటీ చుట్టుపక్కల భూమి లభ్యత ఎక్కువ. ఔటర్ రింగ్ రోడ్ లోపలి వైపునే కొత్త వెంచర్లు ఎక్కువగా వస్తున్నాయి. రేట్లు రీజనబుల్ గా ఉన్నాయి. దీంతో మిగతా నగరాలతో పోలిస్తే ఇళ్ల ధరలు కూడా అదుపులో ఉంటున్నాయి. దీంతో కొనుగోళ్లు పెరుగుతున్నాయి. గతేడాది కూడా అదే కనిపించింది. అందుకే మిగతా మెట్రో నగరాల్లో రియల్ ఎస్టేట్ నష్టాలను చూస్తే హైదరాబాద్ మాత్రం స్పెషల్ అనిపించింది. గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతలు సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో చేసి చూపిన విధంగా దేశవ్యాప్తంగా కులగణన నిర్ణయం తీసుకున్నందుకు రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సంబరాల్లో భాగంగానే రాహుల్ గాంధీ, రేవంత్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. జనాభా లెక్కల్లో కులగణన చేయాలన్న కేంద్రం నిర్ణయంపై పలు బీసీ సంఘాలు హైదరాబాద్లో సంబరాలు చేశాయి. All India OBC intellectual forum chairman Alla Ramakrishna ఆధ్వర్యంలో హైదరాబాద్ గూడలో ఉన్న జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాహుల్ గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బీసీ ఆజాద్ ఐకాస్ చైర్మన్ బత్తుల సిద్ధేశ్వర పటేల్ ఢిల్లీలో 22 రోజుల ఆమరణ నిరాహార దీక్షకు ప్రతిఫలం దక్కిందని ఆళ్ల రామకృష్ణ అన్నారు. దశాబ్దాల నిరీక్షణ అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ కులగణన చేస్తామని ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రక్రియను ఎలాంటి అవకతవకలకు తావు ఇవ్వకుండా వేగవంతం చేయాలని మోదీకి విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చిన రాహుల్ గాంధీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ సీనియర్ నేత రామన్ గౌడ్ ధన్యవాదాలు తెలిపారు.
మహనీయుల ఆలోచన విధానం, మహనీయుల ఆలోచన విధానం.
మేడే సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy deputy mayor camp కార్యాలయం వద్ద కార్మికుల దినోత్సవాన్ని నిర్వహించారు. కార్మికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. కార్మికులు అందిస్తున్న సేవలే మన సమాజ నిర్మాణానికి బలమైన మూలస్తంభాలు అని కొనియాడారు. కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని అన్నారు. వారి సమస్యలను పరిష్కరించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్మికుల ప్రోత్సాహం, ధైర్యంతోనే తెలంగాణ ఉద్యమం విజయవంతమైందని కూడా అన్నారు.
కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం జరుపుకున్నందుకు తన హక్కులను సాధించిన రోజు ఈ రోజు, మరి పని దినాలను తగ్గించిన రోజు, పని సమయం తగ్గించిన రోజు. మరి ఆ రోజు కార్మికులందరూ కూడా ఐక్యంగా పోరాడి ప్రపంచవ్యాప్తంగా మరి ఇది మేడే జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర పోషించింది ఇక్కడ మన తెలంగాణ కార్మికులు. మరి ఆ రోజు అందరూ బ్రహ్మాండంగా ఉద్యమం చేసి ఈరోజు తెలంగాణ సాధనలో కీలకమైన పాత్ర వహించారు. మనం అప్పుడు వాగ్దానం చేయడం జరిగింది. మరి వీళ్ళకందరూ కూడా తెలంగాణ వస్తే కార్మికులకు ఇంకా మంచి సంక్షేమ పథకాలు అంతని చెప్పి అనుకున్నారు. మరి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఈరోజు రవీంద్ర భారతిలో బ్రహ్మాండమైన కార్మిక దినోత్సవం జరుగుతుంది. ఇక్కడ కార్మికులు ఎవరైతే పనిచేసినా అక్కడ వాళ్ళు కూడా అవార్డు ఫంక్షన్ కూడా జరుగుతుంది ఈరోజు. మరి కార్మికులకు పెద్ద పీట వేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ముందుకు ఉన్నారు. కాబట్టి కార్మికులకు అన్ని సంక్షేమ పథకాల్లో కూడా వాళ్ళకు భాగస్వామ్యం ఉండాలి. ఇళ్లలో కానీ, పెన్షన్స్లో కానీ, తర్వాత దేంట్లో కానీ. మరి ఈరోజు రేషన్ షాపులో సన్నబియ్యం కూడా ఇస్తున్నాం. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా రేషన్ షాపులో సన్నబియ్యం అందుతాయి. ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఇంకా కూడా గత ప్రభుత్వం చేసిన కన్నా ఇంకా మెరుగ్గా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. వాళ్ళకు కూడా సాలరీస్ కూడా పెంచాలని చెప్పి, వాళ్ళకి పర్మనెంట్ చేయాలని చెప్పి వారు.
సైదాబాద్ పూసల సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. అధ్యక్షుడు పదవికి కావేటి వెంకటశర్మ, ఉపాధ్యక్షుడు కావేటి పృథ్వీకృష్ణ, సార్వాన్ నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాన కార్యదర్శిగా కావేటి రవీందర్, సంయుక్త కార్యదర్శి కావేటి నరసింహ, కావేటి రామదాసు, కార్యకర్తలుగా పసుపులేటి కృష్ణ, తన్నీరు రామారావు, కోశాధికారి ముద్దబోయిన శ్రీనివాస్ ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడి కావేటి వెంకట శర్మ, నూతనంగా ఎన్నికైన సభ్యులందరూ కలిసికట్టుగా సంఘం అభివృద్ధికి పాటుపడతామని హామీ ఇచ్చారు.
మమ్మల్ని ఈ నెల 20వ తేదీన జరిగిన ఎలక్షన్స్ లో హోరాహోరీ జరిగిన ఎలక్షన్ మా 9 మందిని పూసల కులస్తులు ఈ సంఘానికి ఎన్నుకున్నారు. ఈ సంఘం అభివృద్ధి చెందాలని వాళ్ళు మాకు అవకాశం ఇచ్చారు. మేము తప్పకుండా ఈ సంఘాన్ని 3 సంవత్సరాల్లో అభివృద్ధి చెంది మరొకసారి వాళ్ళ మనసును దోచుకొని మళ్ళొకసారి మేము అవకాశం తీసుకునే ఛాన్స్ కూడా తీసుకుంటాం.
ఈ సంఘం అభివృద్ధి కోసం మేము అహర్నిశలు కష్టపడతాం. మేము 9 మంది ఐక్యతతో పోరాడతాం, ఐక్యతతో ఉంటాం, ఐకమత్యంతో సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాం. మా లోపల ఎలక్షన్ జరిగిపోయినా అయిపోయింది. సెక్రటరీ కానీ క్యాషియర్ కానీ మిగతా సభ్యులు ఎవరైనా కూడా మనం సమయం పాటించాలా, మెల్లగా మాట్లాడుకోవాలా, సంఘము అందరికి అర్థమయ్యేటట్టుగా చెప్పాలా. అంతేగాని మనం నువ్వెంత నేనెంత అనుకుంటా పోతే ఈ సంఘం 3 నెలలు కూడా ఉంటుందో మరి ఉండదు అన్న అనుమానాలు వస్తాయి పబ్లిక్ కి, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటారు అని చెప్పేసి. కాబట్టి ఎదుటోళ్ళకి అటువంటి ఛాన్స్ ఇవ్వకుండా మనం ఈ సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామని తెలియజేస్తున్నాం.
గచ్చిబౌలిలో బ్యాంకులో మోసాలకు పాల్పడ్డ ఏజీఎంను పోలీసులు అరెస్ట్ చేశారు. గచ్చిబౌలి శాఖకు చెందిన అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కొండూరు సంజయ్ను సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. 2009 నుంచి 2013 మధ్యలో సంజయ్ బాలనగర్ ఎస్బీఐ చిన్న పరిశ్రమల శాఖలో రిలేషన్షిప్ మేనేజర్గా పనిచేశారు. ఇక అప్పుడు ఆదర్శ కమ్యూనికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఆస్తులు తనఖా పెట్టి 27 కోట్ల రూపాయల రుణం తీసుకుంది. రుణం మంజూరైన తర్వాత 2013లో సంస్థ ఎండీ ఆంజనేయులు, డైరెక్టర్ రీటా పరారయ్యారు. ఇక దీనిపై తొలుత బాల్నగర్ పోలీసులు కేసు నమోదు చేసి ఆ తర్వాత సిఐడికి బదిలీ చేశారు. ముందస్తు వ్యూహంతో వీరిద్దరూ అప్పటి రిలేషన్షిప్ మేనేజర్ సంజయ్తో పాటు కస్టమర్ సపోర్ట్ అధికారి రవీంద్రనాథ్తో కుమ్మక్కై మోసానికి పాల్పడినట్లు సిఐడి దర్యాప్తులో వెల్లడైంది. ఇక దీనికి సంబంధించిన ప్రధాన నిందితులైన ఆంజనేయులు, రీటాలను సిఐడి అధికారులు 2024 మే నెలలో బెంగళూరులో అరెస్టు చేశారు. మరో నిందితుడు సంజయ్ని అరెస్ట్ చేసి ఎల్బీనగర్ న్యాయస్థానంలో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ వెంకటలక్ష్మి తెలిపారు. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మలక్పేటలో జాతీయ భవన నిర్మాణ కార్మికుల సేవా సంఘం ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్మిక నేతలు జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా పోరాడి సాధించుకున్న హక్కులను కాపాడుకోవాలంటే కార్మికులంతా ఐక్యమత్యంగా ఉండడమే సాధ్యమవుతుందని జాతీయ ప్రధాన కార్యదర్శి అనంతయ్య అన్నారు.
రాజుగారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం కార్యక్రమం చేయబడుతుంది. అదేవిధంగా ఇక్కడ లేబర్ డే అందరినీ పిలిచి ఆ శ్రీనివాస్ రాజు మేము కూడా ఒక లేబర్గా పైకొచ్చిన వాళ్ళము అని వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక పండుగ వాతావరణంగా ఇక్కడ చేస్తున్నారు. ఈ రోజు కార్మికుల రోజు అంటే వెంకటస్వామి గారు గుర్తుకొస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికుల గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కృషి చేసి ఎన్నో యాక్ట్లు ఈ కార్మికులకు న్యాయం జరగాలి, మహిళలకు న్యాయం జరగాలని ఎంతో పోరాడిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. దాని తర్వాత మన వెంకటస్వామి గారు కూడా మన కార్మికుల గురించి అప్పుడు లేబర్ మినిస్టర్ ఉండే, తను కూడా ఎంతో కొట్లాడి ఎంతో ఫైట్ చేసి కార్మికుల గురించి న్యాయం గురించి నిలబడ్డారు. అదేవిధంగా ఇప్పుడు కార్మికుల రోజు, కార్మికుల గురించి ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది. ఏ స్కీమ్లైనా ఏవి చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కార్మికుల వెంబడి అండదండల్లో ఉంటుందని నేను కోరుతున్నాను.
నిర్మాణంలో ఉన్న భవనాల వద్ద అల్యూమినియం ప్యానెల్స్ దొంగిలిస్తున్న 7 మంది సభ్యుల ముఠాను మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. బాచుపల్లిలో నిర్మాణంలో ఉన్న భవనం వద్ద 7 లక్షల రూపాయల విలువైన అల్యూమినియం సెంట్రింగ్ ప్యానెల్స్ ఎత్తుకు వెళ్లారు. దీంతో చోరీపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుల వద్ద 2 ఆటోలు, 7 లక్షల విలువైన అల్యూమినియం ప్యానెల్స్ స్వాధీనం చేసుకున్నారు.
ఆర్సీపురం ఇవన్నీ ఏరియాస్ రెక్కీ చేస్తారు. వచ్చి చూసుకొని అతని పని ఏంటిదంటే ఎక్కడెక్కడ సామాన్లు ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్ సైట్, పెద్ద పెద్ద సైట్స్, చిన్న ప్రాజెక్ట్స్ కాదు, పెద్ద సైట్స్ ఏవైతే ఉంటాయి దాంట్లో ప్రాజెక్ట్స్ లోకి వెళ్ళి అక్కడ ఏమేమి సామాన్లు ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన దొంగతనం చేయడానికి కావాల్సిన సామాన్లు ఏమేమి ఉన్నాయి ఐడెంటిఫై చేసుకుంటారు. ఐడెంటిఫై చేసుకుని దాంట్లో సెక్యూరిటీ ఎట్లా ఉంది, సెక్యూరిటీ ఆడిట్ చేసుకుంటారు. వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఈ రోజు దొంగతనం చేయాలా రేపు దొంగతనం చేసుకొని ఒక పెద్ద వెహికల్ మాట్లాడుకుంటారు వాళ్ళు. ఒక ఆటో కానీ పెద్ద ట్రాలీ ఆటో కానీ లేదా డీసీఎం కానీ మాట్లాడుకొని వచ్చి సెక్యూరిటీ లేని టైంలో అర్ధరాత్రి అంటే 2, 3 దాటిన తర్వాత అర్ధరాత్రి వచ్చి ఆ సామాన్లన్నీ ఎక్కించుకొని తీసుకెళ్లి వాళ్ళు అమ్మడం చేస్తా ఉన్నారు. ఈ గ్యాంగ్స్, ఇటువంటి గ్యాంగ్స్ సైదాబాద్ లో చాలా ఉన్నాయి. వీళ్ళు ఆల్రెడీ కొంతమంది ఆల్రెడీ అరెస్ట్ కావడం జరిగింది. వీళ్ళ మీద కొన్ని షీట్స్, సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ అండర్ కన్స్ట్రక్షన్ సైట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా ప్రాపర్ సెక్యూరిటీ పెట్టుకోవాలి. వాళ్ళ మేనేజర్స్ కానీ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు కానీ ప్రాపర్ గా టోటల్ గా వాళ్ళకున్న టోటల్ ఏరియాకి టోటల్ గా కెమెరాస్ పెట్టుకోవడం, అది పారిపోకుండా అంటే ఎవరన్నా వచ్చే గోడలు దూకి కానీ ఇట్లా సందులు కానీ ఇటువంటి.
అల్వాల్లోని కానాజీగూడలో అంబేద్కర్ జయంతి సందర్భంగా అనిల్ కిషోర్ ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహంపై డీసీ ఫిర్యాదు చేయడంతో అనిల్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు, దళిత సంఘాల నేతలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకుని ఆందోళన చేపట్టారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అక్రమ అరెస్టును ఖండించారు. అనిల్ కిషోర్ను వెంటనే విడుదల చేయాలని కూడా డిమాండ్ చేశారు. ఇక దీంతో పోలీసులు అనిల్ను వదిలిపెట్టారు. తన భర్తపై కక్షపూరితంగా ఫిర్యాదు చేసిన డీసీపై కార్పొరేటర్ సబిత ఫిర్యాదు చేశారు. కానీ సబిత ఫిర్యాదు స్వీకరించేందుకు పోలీసులు నిరాకరించారు. కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లికి డీసీ తొత్తుగా వ్యవహరిస్తున్నారని ఆమె ఆరోపించారు. డీసీ పైన కేసు నమోదు చేయకపోతే దళిత సంఘాల నాయకులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా హెచ్చరించారు.
4 అవర్స్ ఫోన్ ఇవ్వకుండా లోపల కూర్చోబెట్టారు. నాకు హెల్త్ డిస్టర్బ్ అయ్యిందని నేను ఫోన్ చేస్తే కూడా ఫోన్ తీసుకొని పక్కకు పెట్టుకున్నారు, కానీ ఫోన్ ఇవ్వలేదు. నేనేం నా ఇంట్లో పెట్టుకోలేదు. నేను అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ స్టాచ్యూ పెడితే నా మీద కేసులు పెట్టడానికే వచ్చినట్టున్నాడు ఈ డీసీగా. ఈయన చేసే వాళ్ళకం ఎవ్వరికి ఏం అర్థమైతలేదా? అంబేద్కర్ స్టాచ్యూ పెడితే ఈయన మా మీద కేసు బుక్ చేస్తాడా? ఎందుకు అట్లా అంతగానం, ఎందుకు అంత కషి ఆయనకు? మంచి పబ్లిక్.
హైదరాబాద్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారీగా బంగారం పట్టుబడింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ కు వచ్చిన ఓ ప్రయాణికుడిని తనిఖీ చేయగా అతని దగ్గర 3.5 కేజీల బంగారాన్ని అధికారులు గుర్తించారు. బంగారాన్ని స్వాధీనం చేసుకున్న కస్టమ్స్ అధికారులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ బంగారం విలువ బహిరంగ మార్కెట్లో దాదాపు 3.45 కోట్ల వరకు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. నిందితుడిపై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు అధికారులు.